చీకటి శక్తులు, దురాత్మల ప్రభావం చేత పీడించబడుతున్నారా? అర్థం కాని తీవ్రమైన అనారోగ్య సమస్యలతో విసిగిపోతున్నారా? కుటుంబ సమస్యలతో మనశ్శాంతి లేకుండా జీవిస్తున్నారా? దీర్ఘకాలికంగా అప్పుల బాధలలో చిక్కుబడి ఉన్నారా? మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థనలు చేయుటకు మన ప్రేయర్ ఎమర్జెన్సీలోకి ఇలాంటి వాటిపై అధికారం పొందుకొని తమిళనాడులో వాడబడుతున్న దైవజనులు పౌలా సత్యరాజ్ గారిని ఆహ్వానించడం జరుగుతుంది. కావున ఇక నుండి ప్రతి శుక్రవారం రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు మన ప్రేయర్ ఎమర్జెన్సీ ఛానల్లో జరిగే లైవ్లో పాల్గొనండి. మరి ప్రాముఖ్యంగా వచ్చే వారం నుంచి ఏ సంఘభేదం లేకుండా మన ప్రేయర్ ఎమర్జెన్సీ హైదరాబాద్ ఆఫీస్లో ఇలాంటి సమస్యలతో ఇబ్బందులు పడుతున్న అనేక మంది కొరకు దురాత్మల బంధకాల నుండి విడుదల నిమిత్తం ప్రత్యేక ప్రార్థనా కూడికలు జరగబోతున్నాయి. అడ్రస్: హౌస్ నెంబర్ 16-1/52, Balaji township, Peerzadiguda, near Uppal. వివరములకు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9441937272.